పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం ముర్మూర్ గ్రామంలో గీత కార్మికులకు కాటమయ్య రక్షణ కవచం కిట్ శిక్షణ కార్యక్రమం నిర్వహించి తదనంతరం కిట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ శ్రీనివాస్ మాట్లాడుతూ గీత కార్మికులు చెట్లు ఎక్కే క్రమంలో, దిగే క్రమంలో ప్రమాదాలు జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా ఉండేందుకు కాటమయ్య రక్షణ కవచం కిట్ ఉపయోగకరంగా ఉంటుందని ఎస్ఐ శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ కానిస్టేబుల్ రఘు, రాజు, శ్రావణ్, గీత ట్రైనర్ జాగిరి అంజీ గౌడ్, పొన్నం వెంకటేష్ గౌడ్, రవీందర్ గౌడ్, బత్తిని శ్రీనివాస్ గౌడ్, అధ్యక్షులు కోల రామ్మూర్తి గౌడ్, ముర్మురు గౌడ సంఘం అధ్యక్షులు మాదాసు చంద్రమౌళి, బురుగు రవి గౌడ్, మడ్డి రామ్గౌడ్, అంతర్గాం వివిధ గ్రామాల గీత కార్మికులు పాల్గొన్నారు.
అది ఏం జరుగుతుందంటే మనం ఆ కిట్ వేసుకున్నప్పుడు ఏమైందంటే మనం మనం వేసుకున్న బెల్ట్ చూసారా, కాళ్ళను రెండుగా ఎడంగా పాపేస్తుంది అటు ఇటు. అంటే అంటే మీరు మీరు వేసుకోమంటే వేసుకోలేదు, మామూలుగా మీరు వేసుకుంటే ఎక్స్పీరియన్స్ కానీ ఒక కుర్చీలో కూర్చున్నట్టు అనిపిస్తుంది. ఏదో కుర్చీని పైకి ఇట్లా పట్టి తాడుతో కట్టినట్టు అనిపిస్తుంది అనిపిస్తుంది, కానీ ఎట్టి పరిస్థితి ఇబ్బంది అయితే ఉండదు. ఓకేనా? చెట్టు మీదకి పడ్డప్పుడు ఏం జరుగుతుందంటే మామూలుగా సడన్గా పడ్డప్పుడు ఇంత ఫ్రీ ఉంటుంది. ఇప్పుడు మనం కావాలని మనం మోకు మనం ఈజీగా తీసేసుకొని ఉన్నాం కాబట్టి ఈజీ ఉంది. కానీ సడన్గా మనం పడిపోయినప్పుడు ఏం జరుగుతుందంటే మన బాడీలో ఉన్నటువంటి బీపీ అనేది రైజ్ అయిపోతుంది, చల్ల ఏమిటి పెడితే మనకి ఇంకా ఒక పది నిమిషాల సేపు గద గద అంతా కాళ్ళకి అనుకుంటాం. చుట్టుపక్కల అయిపోతుంటాం అనమాట. చుట్టుపక్కల వాళ్ళని ఉంటే వాళ్ళని విలువని పిలిచే ప్రయత్నం చేయాలి. లేదని అంటే కాటమయ్య రక్షణ కవచం కట్టుకుని మనం పైకి ఎక్కున్నాం అంటే మన దగ్గర ఒక పది మంది ఉన్నట్లు లెక్క. ఓకే, ఇంతకంటే పది మంది ఏమైనా వేస్తారు ఇట్లా అయితే ఉంచలేరు కదా. పది మంది మోకులు వేసుకుని పెడితే అట్లా ఆపగలుగుతారు, మంచిది ఆపలేరు. కాబట్టి కిట్ ఏం చేస్తుంటే ఆ విధంగా మీకు అర్థమైపోయింది. అక్కడ ఏం జరిగిందంటే మోకు ఉరిపడ్డ తాడు. రైట్? ఇప్పుడు అంటే ఏమైందంటే దాని మీద పూర్తిగా బరువు ఉన్నంతసేపు ఆ ఉరి అట్లనే ఉంటుంది. ఆ బరువు ఎప్పుడైతే తగ్గిపోతుంది అంటే మనం ఆ తాడుని ఎప్పుడైతే లూజ్ చేస్తామో అప్పుడు అనేది మోకు మళ్ళీ కిందికి జారడానికి అవకాశం ఉంటుంది. అప్పటిదాకా జారదు. అది గంట కానీ రెండు గంటలు కానీ నాలుగు రోజులైనా అట్లే ఉంటుంది అది.
కొంచెం మనం పైకి పోయినాక మోకు తీసుకోవాలి, కింద చంపుకోవాలి.
అయితే
తమ్ముడు తమ్ముడు అది ఇక్కడ ఇక్కడ అటు
అది వర్షాకాలం వర్షాకాలం పని పని చేస్తుంది.
మీరు ఎక్కితే మీకు సేఫ్ ఎట్లుంటే ఎట్లా?
మనం అనుకోకుండా మిస్టేక్ అయితే కానీ లాక్కోవచ్చురా.
మీరు ఎక్కడ
బాగా ఇయ్యాలి. అందరూ ఫోటో దిగు. ఫోటో అందరం దిగుదాం. గ్రూప్ గ్రూప్ గ్రూప్
ఉండదు పోకురే
జరిగా జరిగా జరిగా
ఆయన ఒక్కడు పోతాడు, మన గ్రూప్ దిగుదాం అందరం.
మోకలేదా?
సార్, మీరు ఇవ్వండి సార్. సార్ రండి, మీరు రండి.
దూరం పోయే వీళ్ళందరూ పడని.
ఈడే ఈడే నువ్వు.